హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నేనైతే చిలక దగ్గరికి అయితే వచ్చేసిన. ఇంకా అన్నం అయితే తీసి తీసుకొని అయితే వచ్చేసిన బావకి. ఇంకా నెక్స్ట్ బావ అయితే గుంటక తోలుతున్నాడు చూడండి. టెన్ డేస్ తర్వాత వచ్చిన పచ్చి అయితే ఇగో ఇలా ఈ విధంగా ఉంది చూడండి, ఈ విధంగానే అవుతున్నది. ఇన్ని రోజులు అయితే నాటుకైతే వెళ్ళిన, ఇంకా టెన్ డేస్ తర్వాత వచ్చిన చిలక దగ్గరికి. ఇంకా నాటు పని ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ ఇక పచ్చి అలం తీయాలి మళ్ళీ. టెన్ డేస్ తర్వాత చిలక దగ్గరకు వస్తే చేను అయితే ఈ విధంగా ఉంది. ఇంకా నెక్స్ట్ పత్తి చేలో పని మళ్ళీ చేయాలి. ఇంకా ఏంటి అంటే అలం తీయాలి, మందు వేయాలి. మందు కొట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా గుంటకైతే తోలుతున్నాడు బావ చూడండి. ఐదారు రోజుల నుంచి గుంటకైతే సాగలేదు, ఎందుకంటే అప్పుడు వర్షం అప్పుడప్పుడు పడకుండా వచ్చేసరికి ముసురులాగా పెట్టింది కదా ఇంకా అని చెప్పి వర్షం అయితే పడింది కాబట్టి గుంటక ఎన్ని రోజులు అయితే సాగలేదు. ఇక సాళ్ళలోనైతే చిన్న చిన్న మొలుపు అయితే బాగా పట్టేసింది. అది అంతా పోవాలంటే గుంటక తోలుతూనే పోతుంది అని చెప్పి ఇక బావ అయితే త్రీ డేస్ నుంచి గుంటక అయితే తోలుతున్నాడు. ఇంకా రేపు అయితే ఫైనల్ అయిపోతుంది. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ మందు వేయాల్సి ఉంటుంది చూడండి. ఇక్కడ మా ఎడ్లనైతే గుంటక తోలుతున్నాడు చూడండి. ఒకటి వల్పట రైట్ సైడ్ ఉండేది వల్పట, లెఫ్ట్ సైడ్ ఉండేది దాపట అంట. ఇంకా పత్తి చేను అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ మా సైడ్ అయితే చూడండి. ఈ టెన్ డేస్ బ్యాక్ అయితే మేము నాటు వేసాము. ఇంకా నాటు చూడండి ఏ విధంగా ఉందో. ఇది మా పత్తి చేను. ఇంకా పక్కన మా పత్తి చేను పొంటే బాబాయ్ వాళ్ళైతే మందు కొడుతున్నారు. ఇంకా పంపు వేసుకునే కొడుతున్నారు. మేమైతే ట్రాక్టర్తో కొట్టించాం కానీ ఆ బాబాయ్ మందు పంపు వేసుకునే కొడుతున్నాడు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మందు కొట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక చూడండి మా వర్షం అయితే ఈ విధంగా ఉన్నది. టెన్ డేస్ తర్వాత ఇలా పచ్చబడ్డది వర్షను. ఓకే ఫ్రెండ్స్, మా పత్తి చేను అయితే రేపటి నుంచి కలుపు తీయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Okay bye.